స్తోత్రం. దేవుని వాక్యం వినిచిన ప్రియమైన సహోదరి సహోదరులకు దేవుని నామమున శుభాభివందనములు తెలియజేస్తున్నాము. ఈరోజు వేకువ మన్న ఫిబ్రవరి పంతొమ్మిదో తారీఖుది. కాగా ప్రియులారా, మెలకువగా ఉండుడి. కాగా నా ప్రియ సహోదరులారా, స్థిరులను కదలని వారును ప్రభు కార్యాభివృద్ధి అందు ఎప్పటికీ ఆసక్తులై ఉండుడి. మొదటి కొరింథీ పదిహేనో అధ్యాయం యాభై ఎనిమిదో వచనం. దేవుడైన యెహోవా ఏదెను తోటను సేద్యపరచుటకును దాన్ని కాచుటకును నరుని దానిలో ఉంచెను. ఆదికాండము రెండు పదిహేను. ఈ పనియందు స్త్రీ ఆదామునకు సాటి అయిన సహాయకురాలుగా ఉండవలసి ఉండెను. ఆదాము విషయంలో చూపవలసిన తన బాధ్యతను ఆమె నిర్లక్ష్యం చేసి తన బాధ్యత యందు జా అజాగ్రత్తగా ఉండుటను సాతానుడు చూచి తగిన సమయమున వినియోగించుకొని వినాశనం చేయు తన ప్రణాళికలలో ఆమెను హడావిడిగా ఉంచి వాటిలో నిమగ్నమై ఉండునట్లు చేసెను. నిజముగా మనస్సు శరీరము కూడా సాతాను యొక్క కర్మాగారమే. మనం ఒకవేళ దేవుని కార్యములు చేయుటలో నిమగ్నమై ఉండని ఎడల మనం సాతాను వ్యాపారంలో మిక్కిలి పనిగలవ మిక్కిలి పని కలిగి దానిలో నిమగ్నమై ఉండెదము. రాజులు యుద్ధమునకు బయలుదేరు సమయమున దావీదు యెరూషలేమందు నిలిచెను. తన విధి నిర్వహణలోని ఈ పూర్తి నిర్లక్ష్యము వెంటనే దావీదును ఒక వ్యభిచారిగాను హంతకునిగాను చేసెను. ఈ పాపపు మరక లేక డాగు నిత్యముగా అతనిని పట్టుకొని ఉండెను. సంఘమైన దేవుని తోటలో మనము యేసు ప్రభుతో కలిసి పనిచేయుదుముగాక. ఒకవేళ మనము సంఘములో పనిచేయుటలోను శ్రమపడటలోను బద్దకించిన యెడల సాతాను మనం వెంబడి వచ్చును. నిబ్బరమైన బుద్ధి గలవారే మెలకువగా ఉండుడి. మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదునా అని వెదుకుచూ తిరుగుచున్నాడు. మొదటి పేతురు ఐదో అధ్యాయం ఎనిమిదో వచనం. క్రీస్తు శరీరమందు శ్రమపడును గనుక మీరును అట్టి మనస్సును ఆయుధముగా ధరించుకొనుడి. శరీర విషయంలో శ్రమపడిన వాడు పాపముతో జోలి ఇకనేమీ లేకయుండును. మొదటి పేతురు నాలుగో అధ్యాయం ఒకటో వచనం. దేవుని వా దేవుని నామముకి స్తోత్రం కలుగును కాక. Praise the Lord.